హాయ్ అండి. ఈ రోజు అయితే మనం singarayapalem లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి సందర్భంగా ఇక్కడ సంబరాలు జరుగుతున్నాయండి. 25-11-2025 మంగళవారం నుండి 7-12-2025 ఆదివారం వరకు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ సంబరాలు జరుగుతున్నాయండి. వార్షిక షష్ఠి కళ్యాణ మహోత్సవంలో అండి చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారు ఇక్కడ singarayapalem లో అండి. చాలా బాగుందండి లైటింగ్, డెకరేషన్, ఈ అలంకరణ కూడా వచ్చిన వాళ్ళని కూడా చాలా అట్రాక్ట్ చేస్తుంది. చూశారు కదా, ఇక్కడ సర్కిల్లో చూడండి వ్యూ, 4 కూడల రోడ్డు అండి. ఇటువైపు వడ్లమన్నాడు, గుడివాడ, కలిదిండి, ఇటువైపు వచ్చేసండి బంటుమిల్లి అండి. మధ్యలో జంక్షన్ అండి. ఇక్కడండి ఈ దేవస్థానం ఉందండి. ఇక్కడ ఇదిగోండి, చాలా బాగుంది. ఈ దేవస్థానంలో అయితే 11 రోజులు జరుగుతున్నాయండి సంబరంలో. చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారు. మనం ఇప్పుడు గుడి లోపలికి వెళదాం. ఇప్పుడు నేనైతే అండి దేవస్థానంలోకి అయితే వెళ్తున్నాను. ఈ ఫ్రంట్ వచ్చేసి మొత్తం కూడా షాప్స్ అండి. ఈ ఎదురుగా కూడా గోపురం అండి. ఈ గోపురం నుంచి మనం లోపల ప్రవేశం అయితే చేస్తున్నాము దేవాలయంలోకి. దేవస్థానం పూర్తి పేరు వచ్చేసి అండి శ్రీ వల్లి దేవసేన సమిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం అండి. ఇది వచ్చేసండి singarayapalem చేవూరిపాలెం సెంటర్, Mudhinepalle mandal, ఏలూరు జిల్లాలో ఉందండి ఈ దేవస్థానం. ముందుగా మనమైతే ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ లోపలైతే భక్తులు అందరూ కూడా దర్శనం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. నేను కూడా లైన్లో నుంచున్నానండి. ఇక్కడ చూసారా, స్వామివారికి ఎదురుగా ఇక్కడ నెమలి విగ్రహం ఉందండి. అలానే ఇప్పుడు నేను మీకు స్వామివారిని కూడా చూపిస్తానండి. ఇక్కడ పర్మిషన్ తీసుకున్నాను పంతులు గారిది. భక్తులు కూడా వస్తున్నారండి ఇక్కడ దర్శనం అయితే చేసుకోవడానికి. సోమవారం కాబట్టి కొంచెం తగ్గారు, సండే అయితే బాగా ఉన్నారంటండి ఇక్కడ భక్తులు. ఇదిగోనండి స్వామివారిని చూడండి, లోపల చూపిస్తున్నాను. అందరూ కూడా నమస్కరించుకోండి వీడియో చూసేవాళ్ళంతా కూడా. ఆ దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. నేనైతే బయటకు వచ్చేసాను. ఇప్పుడు మనం ఇక్కడ పుట్ట దగ్గరికి అయితే వెళ్తామండి. చాలామంది కూడా singarayapalem పుట్ట షష్ఠి కార్యక్రమంలో చాలామంది కూడా ఇక్కడ పాలు వేయడానికి వస్తారండి. పాలు వేస్తే ఇక్కడ పిల్లలు లేని వారికి పిల్లలు, అలానే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుందని ఒక నమ్మకం అండి. ఇక్కడ చాలామంది భక్తులు అందరూ కూడా వచ్చారు. ఇదిగోనండి, ఇక్కడేనండి, ఇదేనండి పుట్ట. ఇక్కడ పాలు అన్నీ వేసి భక్తులు అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారండి. ఈరోజు గుడి వెనక అండి మండపంలో లక్ష దీపోత్సవం అంటండి. నాకు ఇప్పుడే తెలిసింది. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నానండి. అక్కడ పూజా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయండి. చాలా బాగుంటుంది, చాలా పెద్ద మండపం అండి.
ఇక్కడ అంతా కూడా లేడీస్ అందరూ కూడా ఇక్కడ కూర్చుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఈ పూజా కార్యక్రమం పూర్తి అవగానే అందరూ కూడా అండి ఇక్కడ దీపోత్సవ కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఈ పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఈ పూజలో పాల్గొన్నారు, మహిళలు అంతా కూడా అండి. దీపోత్సవం జరిగేటప్పటికి టైం పడుతుందండి వెలిగించేటప్పటికి. ఈలోపు మనం ఈ గుడి చుట్టుపక్కల ఉన్న గురించి, విశేషాల గురించి, అలాగే ఇక్కడ సంబరం జైంట్ వీల్ ఇవన్నీ కూడా పెట్టారండి. అదంతా కూడా ఒకసారి మనం రౌండ్ వేసి వద్దాం, చూసి వద్దాం. దేవస్థానం యొక్క చరిత్ర అండి. 1954వ సంవత్సరంలో కృష్ణా జిల్లా Mudhinepalle mandal singarayapalem మరియు చేవూరుపాలెం సెంటర్లో గల గుల్ల సింగరాయపాలెంగా ప్రసిద్ధి చెందిన singarayapalem గ్రామంలో ఒక దేవతా సర్పరాజము శ్రీ బాబాజీ మఠంలో నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం తాటకంలోనికి వచ్చి స్నానం గావించి తిరిగి వెళ్ళు సందర్భంలో చేవూరుపాలెనికి చెందిన ఇద్దరు రైతు సోదరులు అయిన కీర్తిశేషులు ఆనందదాసు వెంకటేశ్వరరావు, కీర్తిశేషులు ఇసుకపల్లి సుబ్బారావులు ఆ దేవతా సర్పరాజముపై రాళ్ళు విసరగా ఆ సర్పరాజము తల నెల బాదుకుని మరణించెను. సర్పమును గ్రామస్తులు చేవూరుపాలెం కాలువగట్టుపై పాతిపెట్టగా ఆ రైతు సోదరులకు చూపు పోయినది. దర్శిల వారి యొక్క అపరాధము మన్నించమని శ్రీ స్వామివారిని మొక్కిన తదుపరి ఆ రైతు సోదరులకు చూపు వచ్చినది. ఆ రోజు రాత్రి గ్రామ పెద్దలకు శ్రీ స్వామివారు కలలో కనిపించి ఆలయము నిర్మించవలసిందిగా ఆదేశించినందున పాతిపెట్టబడిన సర్పమును వెలుపలికి తీసి ఊరేగించి దహన సంస్కారములు చేయు ప్రదేశము కోసము పెద్దలు పండితులు చేవూరుపాలెం singarayapalem సెంటర్లో సమావేశమై చర్చించుచూ ఉండగా దారిన పోయే ఆవుల మందలో మండి ఒక కపిల గోవు అంబా అని అరుచుచు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థాన తాటకములో దిగి స్నానమాచరించి చెరువు గట్టుపైకి వచ్చి చుట్టూ ప్రదక్షిణం చేసి గోపంచకం గోమయం విసర్జించి కాలి గిట్టలతో త్రవ్వుతూ అంబా అని అరుచుచున్న సందర్భమున ఆ వింత చూస్తున్న పండితులు గ్రామ పెద్దలు ఆ ప్రదేశంలోని గుడి నిర్మాణము చేయుట ఆ దైవ ఆదేశమని భావించి ఆ దివ్యమైన ప్రదేశంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం భక్తుల సహాయ సహకారాలతో నిర్మించబడినది. ఇదండి ఆ దేవాలయం యొక్క చరిత్ర. అలాగే దేవస్థానం బయట చూశారు కదా, ఇక్కడ హంస కానీ జైంట్ వీల్ కానీ రకరకాల పెద్ద పెద్ద యంత్రాలన్నీ కూడా వచ్చినాయండి. చాలామంది కూడా హ్యాపీగా కూడా ఇక్కడ దర్శనం చేసుకుని సంబరాన్ని ఎంజాయ్ చేస్తున్నారండి. చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా ఈ సంబరానికి అయితే వచ్చారు.
ఇక్కడ లైటింగ్ మాత్రం చాలా అట్రాక్షన్ ఉందండి. అసలు వచ్చిన భక్తులను కూడా బాగా కూడా ఆకర్షిస్తుంది. చాలా బాగుందండి. ఇక్కడ చూసారు, ఇక్కడ చూడండి అండి, లోపల రకరకాల ఇక్కడ దేవుళ్ళ బొమ్మలు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. అసలు డిజైనింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ అయితే ఇటు లెఫ్ట్ సైడ్ లోపల కూడా పెట్టారండి, అవి కూడా చూద్దాం మనం. ఇక్కడ చూడండి రకరకాల షాప్స్ అండి. ఇయర్ రింగ్స్ అంట లేడీస్కి. ఇటు పక్కన వచ్చేసండి ఇవన్నీ కూడా బొమ్మలు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, తర్వాత కీ చైన్స్, తర్వాత ఇక్కడ చూడండి రింగ్ అండి. మనం చిన్నప్పుడు రింగ్ వేస్తాం కదా, ఆ ఆట ఇక్కడ చూశాను. ఈ రింగ్ ఆట కూడా సరదాగా ఉంటుందండి, చాలామంది ఆడుతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయండి. ఈ గేమ్ కూడా బాగుంటుందండి. ఇక్కడ బాల్స్ వేస్తారనుకుంటా దీంట్లో. అలాగే ఇక్కడ చాలామంది కూడా షాపింగ్ సంబరాల్లో చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మనం గోశాల కూడా చూడొచ్చండి. ఈ గోశాలలో వచ్చేసి అండి ఇక్కడ రెండు అయితే ఉన్నాయండి ఆవులు. ఇదిగోండి, ఇదంతా కూడా పై భాగం అండి గోశాల. గోశాల కూడా చాలా బాగుంది. ఈ ఏరియా అంతా కూడా చాలా స్థలం ఉందండి ఇక్కడ. ఇదిగోనండి, ఇదేనండి పెద్ద చెరువు. ఈ చెరువుకి చాలా చరిత్ర చెప్పా కదా. 1987వ సంవత్సరంలో దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చిందండి ఈ దేవస్థానం. శ్రీ స్వామివారి ఆలయం అతి చిన్నదిగా స్థితిల వ్యవస్థలో ఉన్నందున భక్తులు దర్శనం చేసుకోవడానికి చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. దేవాలయాన్ని పూర్తిగా తీయించి పునర్నిర్మాణం 25/5/2001న శంకుస్థాపన చేసి నిర్మాణ కార్యక్రమానికి సుమారు 20 లక్షల రూపాయలు అయ్యిందంటండి. 2/12/2021వ తేదీన పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అభివృద్ధి చెందుతూ శ్రీ స్వామివారి భక్తుల కోరికలు నెరవేర్చుతున్నారని ఇక్కడ విశేషం అండి ఈ స్వామివారి దేవస్థానం. ఇక్కడ లడ్డు 15 రూపాయలు, పులిహోర 10 రూపాయలు అండి. నేనైతే 2 లడ్డూలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ మరి కాసేపట్లో అయితే మహాదీపోత్సవం కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఇక భక్తులు అందరూ కూడా ఇక సిద్ధం అవుతున్నారండి ఇక్కడ దీపాలను వెలిగించడానికి. చూశారు కదా ఈ దీపోత్సవ కార్యక్రమం ఎంతమంది భక్తులు పాల్గొన్నారో. మొత్తం కూడా బయట నుంచి కూడా చూస్తున్నారండి వచ్చిన భక్తులు అందరూ కూడా.
ఎందుకు అంటే అందరం కూడా ఫస్ట్ పుణ్యాన్ని పొందేయాలి. ప్రతిసారి చెప్తున్న విషయం, పుణ్యం పొందాలి అంటే పక్కన వాడిని ఇబ్బంది పెడితేనో మనల్ని మనం ఇబ్బంది పెట్టుకుంటేనే పుణ్యం రాదు. ఆ పుణ్యం కలిగే కార్యక్రమానికి మనం అడ్డు లేకుండా ఉంటే పుణ్యం వస్తుంది.
లోపల అయితే పూజలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అండి ఇక్కడ దీపారాధన అయితే ఇక మొదలు పెట్టేశారని అందరూ కూడా దీపాలను వెలిగిస్తున్నారు. ఈ దీపాలను వెలిగించుటలో అందరూ కూడా ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ కూడా చూస్తున్నారండి. అలానే గుడి ప్రాంగణంలో కూడా ఇక్కడ దీపారాధన చేస్తున్నారండి మహిళలు అందరూ కూడా అండి. ఈ singarayapalem స్వామివారి దేవస్థానంలో చాలా అద్భుతంగా కూడా సంబరములు, షష్ఠి సంబరములు చాలా బాగా చేస్తున్నారండి. దూర ప్రాంతాల నుంచి కూడా ఈ దేవస్థానానికి దర్శనానికి వస్తున్నారండి భక్తులు అందరూ కూడా. 7/12/2025న అండి ఇక్కడ గొప్ప అన్నదాన కార్యక్రమం జరగబోతుందండి. కొన్ని వేల మంది జనానికి అందరూ కూడా అండి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చండి. చాలామంది కూడా ఆదివారం వచ్చిందండి, ఆ రోజు చాలామంది భారీ సంఖ్యలో భక్తులు అందరూ కూడా పాల్గొంటారు. అలాగే మీరు కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. దీపారాధన అయితే అందరూ కూడా చేస్తున్నారండి లోపల మహిళలు అందరూ కూడా అండి. చాలా అదృష్టం అండి ఈ విధంగా దీపారాధన చేయడం దేవస్థానంలో.
జరుగుతాయి స్వామివారికి హారతి వెలిగిస్తూ ఉన్నాం.
మంది భక్తులు లోపలికి వెళ్ళటానికి ప్లేస్ లేక బయట నుంచే ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారండి భక్తులు అందరూ కూడా. 11 రోజులు సంబరాలు కూడా చాలా బాగా కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. నేనైతే చాలా బాగా కూడా ఇక్కడ దర్శనం చేసుకున్నానండి స్వామివారిని. అలాగే దర్శనం కూడా చాలా ప్రశాంతంగా కూడా జరిగింది. ఇప్పుడైతే నేను దేవస్థానానికి బయటికి వచ్చేసాను. ఇక్కడ లైటింగ్తో అయితే మాత్రం ఊరు మొత్తం కలకలలాడుతుందండి. చాలా బాగా కూడా చేశారు. అలాగే నాది మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి వీడియో ఇక్కడ. ఇప్పుడైతే నేను బస్ కోసం అయితే వెళ్తున్నానండి. singarayapalem నుంచి మచిలీపట్నం మీదుగా వెళ్ళే బస్సు అండి ఇప్పుడు ఎక్కుతున్నానండి. అదిగోనండి, అదేనండి బస్సు. ఇది రాత్రి 8 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి ఈ బస్సు. అది 9 గంటలకల్లా పెడనకి వెళ్ళిపోతుంది. 9:20కి బందరు చేరుకుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. చాలామంది కూడా చూస్తారు ఈ వీడియోని. Thank you అండి చూస్తున్న వారు అందరికీ కూడా.